ఇరవై నాలుగు అరవై.
అన్నీ అంతే కదా, మూడు ఇరవై నాలుగు
అవును.
ఇరవై ఇరవై నాలుగు
అరవై.
అరవై
అరవై కదన్నా.
డబల్ బెడ్రూమా త్రిబుల్ అనా?
డబల్ ట్రిపుల్ డబల్
స్టెప్స్, ఇక్కడ బాత్రూమ్ వస్తుంది.
ఏమంటే పెద్దగా ఉంటుంది హాల్.
ఇంకా వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా. ఇది
తూర్పు వాకిలి,
తూర్పు వాకిలి, ఇది ఉత్తరం మెయిన్ వచ్చేసి ఉత్తరం వాకిలి. ఇది బెడ్రూమా,
బెడ్రూమ్
బెడ్రూమ్ బెడ్రూమ్ దీనికి బాత్రూమ్ ఇడిచినాడు.
లోపల ఇస్తుంటారు, లోపల లోపల
నేను అన్న ప్లాన్ ఇక్కడ పడింది చూడు,
బెడ్రూమ్
చెప్పలే నీకు, నేను అన్న ప్లాన్ ఇక్కడ పడింది బాత్రూమ్. ఇది ఒక బెడ్రూమ్.
దానికి అక్కడ అటాచ్డ్.
ఈ రెండు బాత్రూమ్లు ఇటు ఇచ్చినాడు అంతే, అట్లనే వేయాలి.
ఇది ఇదే వేయాల్సింది. ఇట్లా తూర్పుకి ఎగుదు, అక్కడ తూర్పుకి పెట్టినాడు మనిషి.
ఇక్కడ ఇక్కడ బాత్రూమ్ లోపల ఏ దానికి కదా
నేను అన్నది అదే, ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఈ ప్లాన్ పడితే ఎక్సలెంట్ ఉండదు ఇంకా.
ఇది సెట్ అయింది చూడు. ఇది నీకన్నా నీకు అనుకూలంగా ఉంది ఇది. వాస్తు చేసినందుకు
ఇది కిచెన్, ఇక్కడ మైనస్ పాయింట్ పడింది మళ్ళా.
చిన్నగా అయిందా?
చిన్న మైనస్ పాయింట్ చెప్తాలే, వీడియో ఇస్తున్నా.
కిచెను దేవుని గుడి వస్తుంది, రెండు వస్తుంది.
నీ కిచెన్ ఇక్కడ దేవుని కూడా వస్తుంది లేడా.
ఇది వస్తుంది దేవుని గుడి, అక్కడ కిచెన్ పెద్ద ఉందిలే. ఏం.